మహాతల్లి అమ్మ రావే దేవి రావే గంగారమ్మ ఓ గంగారమ్మ నీ పెళ్ళి ఈనాడు గంగారమ్మ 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 ఎంత వేడిగా సున్నారా గట్టేరమ్మ చుట్టిగారే. సున్నారా గట్టేరమ్మ చుట్టిగారే సరసాలో చేశారమ్మ సర్వపాందిళ్ళో. గంగారమ్మ కరోనా మాటం వచ్చింది. తింటా కన్నమ లేక, కట్టుకుంటాక బట్టలు లేక, ఉందామంటే మేడలు లేక కరోనా పాఠకం వచ్చి వారందరూ కూడా ప్రతి ఒక్క దేవుడిని వేడుకున్నారు. ఏ దేవుడు కూడా ఇది కరుణించలేదు. ఒక రోజున తొమ్మిదిగురు మంది మహారాష్ట్ర రాజులు ఊళ్ళో ఉన్న పదలో గంగానమ్మను వేడుకుంటున్నారంట. అమ్మా గంగానమ్మ, మా పాడందున, మా పంటందున, ధరవందున, మేడవందున, మిద్దులందున మమ్మల్ని చల్లగా చూస్తే నేను సంబరం చేసుకుంటా అని గంగానమ్మ వేడుకుంటున్నారంట. మరి గంగానమ్మ ఉండేది ఎక్కడ?
ఎక్కడుండోయ్
గంగానమ్మ ఉండేది ఎక్కడ?
అమ్మవారిని కాపురం గంగారమ్మతులు ఎక్కడ?
అమ్మవారు గంగానమ్మ ఎక్కడ ఉంటుందో ఎవరికి తెలవదుంది. ఆ అమ్మవారు ఉండే కాపురము ఉత్తరావళి భయంకర నగరము, కోతులు కొల్లారము, ఆర్లిబెడ హేమము, ఆర్లిబెడ వద్ద పశునాగుల మర్రి, పశునాగుల మరి కాడ నల్ల కింద కట్టు, నల్ల కింద కట్టుకాడ నాగల సాగరము. అక్కడ మహాతల్లిది తూర్పు ఒక మేడ, సూర్యునికి వెదురు, దక్షిణారం ఒక మేడ, పరమాణం ఒక మేడ,
అమ్మవారి సూర్యుడికి బదులు లక్ష్మీరాజు బదులు
ఆ ఉత్తరానం ఒక మేడ మూసి ఆ కాశాది నాలుగు మేడల సందిని అమ్మవారి నందుల నిర్మాణము, ఉప్పరికి మేడలు ఉత్తర మందిళ్ళు అక్కడ ఉందంట గంగారమ్మ తల్లి. గంగారమ్మ తల్లి అక్కడ ఉంటే ఆ ఆ ఊళ్ళో ఉన్న పదలు ఎలా వేడుకున్నారు చూడండి ఆయన.
ఎలా వేడుకున్నారు అమ్మవారు?
ఓ గంగారమ్మ తల్లి, ఎక్కడుండావో తల్లి, ఏ వాడలుండావో, ఏ వాడలుండావో తల్లి, ఎక్కడుండావో తల్లి, ఏ వాడుండావో, పప్పు పలహారం లేవు టెంకాయ కొబ్బరులు, నామలో రైతుములు నీకు నీకు నామలో రైతుములే గొప్పలు అఖండ బ్రహ్మాండ నామలో రైతుములు ఎక్కడున్నారు తల్లు అని జనాలు ఏడుకుని అమ్మవారిని వేడుకుని ఇంటికి వెళ్ళిపోయారంట. అప్పుడు వారికి వర్షాలు లేవు, పంటలు లేవు, ఎంత కన్నమలేదు.
అవునవునే. ఆహా, లేదు లేదు లేదు.
అప్పుడు గంగారమ్మ తల్లిని అమ్మాని వేడుకున్న వాడికి అమ్మవారికి సేవలు ముచ్చటి ఎప్పుడు సనమామ అయిందంట.
మహాన.
ఈ జనమందరన్న మాట అయ్యి పడుకున్న తల్లి పైకి లేచిందంట.
ఆహా, అరే
పడుకున్న తల్లి పైకి లేచి ఓరిన దుంపదగా నన్ను అమ్మాని పిలిచారు,
ఆహా, అరే అమ్మాను తలిచేరే.
అమ్మాని తలిచారు.
ఆహా, వారిని ఆదరించాలి, వారికి మీరు తలహాయాలి.
అమ్మన్న వారిని నేను ఆదరించాలి, తల్లన్న వారిని తలగాయాల అని గద్దె మీద మహాతల్లి గంగానమ్మ తల్లి పైకి లేచింది.
ఆహా, గంగారమ్మ తల్లి. ఆహా,
పైకి లేచి రామదోళ గుండా బండారు తీసింది.
భండారి కుమార మహాతి
రామదోళ గుండా బండారు తీసి హరి అప్పర దేవుడు పట్టణ చల్లింది. మన ఏలూరులో ఎలా చల్లిందో అలా బండారు చల్లిందా.
ఆహా, అవునయ్యా,
జల్లేవాడికి ఈ నెలకు మూడు వర్షముల గురించి పరపట్టి ధాన్యములు పంటలు పండుతున్నాయి.
అమ్మవారు ఎప్పుడైతే తలిచారో అమ్మవారి మహిమల చేత ఏమని
బండారు చల్లే వరకు అప్పుడు అన్నారంట జనము, అమ్మవారిని తలచేము లేదు, మనకు వర్షాలు పడుతున్నాయి, పంటలు కుడుతున్నాయి, జనాలందరూ బాగానే ఉన్నాం.
ఆహా
అయితే అమ్మవారికి మనం ముడుపు కట్టాల, అమ్మవారికి మనం ముడుపు కట్టాల.
కట్టాలి అమ్మవారికి.
అమ్మవారు తీసుకొచ్చి అమ్మవారి పేరు ముడుపు కట్టించి అమ్మవారికి మనం జాతర చేయాలి అని తొమ్మిది మంది మహారాష్ట్రరాజులు అమ్మవారికి గంగ తానం చేపిస్తారంట.
ఎవరెవరు చేయించాలి.
ముందర
ఎలా చెబుతున్నారే
అమ్మవారికి గంగ తానం చేపిస్తారంట.
అమ్మవారికి కథాతీర్థ స్థానం ఎలా చేపిస్తున్నారు నాయన?
ఎలా చేపిస్తారు చూడైనా, గంగారమ్మ తల్లికి తానం చేపిస్తారంట.
ఎలా
గంగ తానం చేసినోయమ్మ ఈ గంగారమ్మ, గంగ తానం చేసినోయమ్మ,
గంగసారం చేసిన గంగారమ్మ, గంగసారం చేసిన
ఆ గంగ తానం చేసినోయమ్మ ఈ గంగారమ్మ, గంగ తానం చేసినోయమ్మ.
గంగసారం చేసిన ఈ గంగారమ్మ, గంగసారం చేసిన
ఆ అమ్మలా పోయి అమ్మలా పోయి గంగదానం చేసినోయమ్మ ఈ గంగానమ్మ, గంగదానం చేసినోయమ్మ.
జగమే లేదు, జగమే లేదు. గంగసారం చేసిన ఈ గంగారమ్మ, గంగసారం చేసిన
ఓరి ముగ్గురు ముత్తులు ముగ్గురు ముత్తులు ముగ్గురు ముత్తులు గంగ అని గంగతాళం చేపించి మహాతల్లికి నామరూప గురుగులు పరుగులు నవధాన్యములు అన్నీ తీసుకొచ్చి ఈ మహాతల్లికి పసుపు కుంకుమ గాజులు జాకెట్ ముక్క తీసుకొచ్చి ఈ అమ్మకి చిన్న కుండ తీసుకొచ్చి అందులో పెద్దలందరూ వచ్చి ఒక నిమ్మకాయ అత్యంతలో జాకెట్ ముక్క గాజులు పసుపు కుంకుమ వేసి ఈ అమ్మవారికి ముడుపు కట్టారంట.
నా తల్లి, నా తల్లి, నా తల్లి.
ముడుపు కట్టి అమ్మా పలానా రోజు తీసుకొచ్చి నడిగిన పెడతామని రాజులు చెప్పి ఈ వరణం అట్టారు చెప్పి అమ్మవారి దగ్గర సెలవు తీసుకుని అమ్మవారి దగ్గర సెలవు తీసుకుని ఎవరిదాన్ని వెళ్ళిపోయారంట. అలాగే ఈ అమ్మవారికి ఇవాళ మనం ముడుపు కట్టాం. ఇవాళ ముడుపు కట్టిన కానుండి మన ముడుపు కట్టిన కానుండి మన ఇంట్లో దీపారాధన పెట్టుకోకూడదు. నడిది తీసుకో అమ్మవారు నడిదిలోనే దీపారాధన, అమ్మవారు తీసుకోవడం పూడి మేడలో పెడితే ఆ ఏడకాట మన దీపరాజు చేసుకోకూడదు, ఒక పెళ్లి చేసుకోకూడదు. అన్ని చేసుకున్న అమ్మవారి దగ్గరే పూజ జరుపుకోవాలి, అమ్మవారి దగ్గరే అన్నీ జరుపుకోవాలి. అయితే అమ్మవారు అసలు మహాతల్లి, అమ్మనగన్నమ్మ ఆదిపరాశక్తి, భూమి కన్నా ముందు పుట్టింది, భూలోక మాత, కలిగిన ముందు పుట్టింది, కన్ను మీద కోమలి, ఎగమా వెలుగును కానీ ఎగమా వెలగదు. అసలు మహాతల్లి, అసలు మహాతల్లి లోకేశ్వరాలు, అసలు మహాతల్లి లోకేశ్వరాలు.